మన మంగళగిరి మన మహేష్ అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో మంగళగిరిలో BC సంకల్ప సభ జరిగింది. ముందుగా చినకాకాని ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్ద గల నేతన్న సర్కిల్ నుండి BC నాయకులు, కార్యకర్తలు పారేపల్లి మహేష్ అభిమానులతో పెద్ద ఎత్తున మంగళగిరి సీతారామ కోవెల వద్ద నుండి బైక్ ర్యాలీ ప్రారంభమై గాంధీ చౌక్, మిద్దె సెంటర్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, తెనాలి రోడ్డు మీదుగా మంగళగిరి బైపాస్ దుర్గానగర్ వద్ద గల BC సంకల్ప సభ ప్రాంగణానికి ర్యాలీ చేరుకుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసన శంకర్రావు, గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ మీడియాతో మాట్లాడారు.
సభ్యులు కానీ ఎవరు కూడా బీసీలు అని చెప్పుకోవటమే తప్ప.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో BC సంకల్ప సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా మా BC సోదరులందరూ కూడా పాత మంగళగిరి శ్రీ సీతారామ మందిరం నుంచి నరసింహస్వామి వారి దేవాలయం వరకు అందరం ర్యాలీగా వెళ్ళి అక్కడ నుంచి సభా ప్రాంగణానికి చేరుకొని ముఖ్యంగా మా BC బిడ్డలకు జరుగుతున్న అన్యాయాన్ని 18 సంవత్సరాలు నిండి ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్క BC బిడ్డకు మా జాతులకు జరుగుతున్న అన్యాయాలు వివరించేందుకే ముఖ్యంగా ఈ సభ ఉద్దేశం. కేవలం మమ్మల్ని ఓట్ బ్యాంకు రాజకీయంగానే వాడుకుంటూ మమ్మల్ని ఎలక్షన్స్ టైంలో తాయిలాలు ప్రకటిస్తూ కనీసం రాజ్యాధికారానికి అతి చాలా దూరంగా మమ్మల్ని ఉంచుతూ కేవలం మమ్మల్ని మాయ మాటలతో మభ్యపెడుతూ మమ్మల్ని ఎప్పుడు కూడా కనీసం ఒక ఎమ్మెల్యే అభ్యర్థి, నిజానికి మా నేతన్నలు రాష్ట్రంలో 60 లక్షల మంది ఉన్నాం. 60 లక్షల మందికి మాకు రావాల్సిన సీట్లన్నీ, మా వాటా ఎంత? ఒక్క రాజకీయ పార్టీ కూడా కేవలం 1-2 సీట్లు కూడా ప్రకటించిన దాఖలాలు లేవు. అందుకనే రాష్ట్ర BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా కేసన్ శంకర్రావు గారి నాయకత్వంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మా BC సంక్షేమ సంఘం చాలా స్ట్రాంగ్గా ప్రధాన రాజకీయ పార్టీలకు ధీటుగా పనిచేస్తుంది. మేము మా బీసీలకు మా దామాషా ప్రకారం మాకు సీట్లు రాకపోతే ఖచ్చితంగా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఏ మాట అయితే పిలుపును మాకు ఇస్తారో దాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మంగళగిరి గడ్డ బీసీల అడ్డ, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఇక్కడ బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనేది మా ప్రధాన డిమాండ్.
ఒకవేళ బీసీలకు కాకుండా వేరే పార్టీలలో వేరే పార్టీ బీసీలకు కాకుండా
మా రాష్ట్ర అధ్యక్షుల వారు BC సంక్షేమ సంఘం తరఫున ఇండిపెండెంట్లుగా నిలబెట్టైనా సరే మా నియోజకవర్గాలు మేము కైవసం చేసుకోవడానికి ఏమాత్రం రాజీ పడం.
పెడతాము, 175 నియోజకవర్గాల్లో బీసీ అభ్యర్థులను నుంచో పెడతామన్నారు. అది
అది మా రాష్ట్ర అధ్యక్షులు వారు వివరిస్తారు.
ఈరోజు మంగళగిరి పవిత్రమైనటువంటి నరసింహస్వామి ఆశీస్సులతో మా జిల్లా అధ్యక్షుడు పాలేపట్టి మహేష్ గారి నాయకత్వంలో, మా రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు కుమ్మరి కుంకుమార్ గారి సారథ్యంలో ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ జరపడం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి జెండా, ఎజెండా మేము ఈ రోజున పత్రికల ద్వారా, మీడియా ద్వారా కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే కొన్ని రాజకీయ పార్టీలకి బీసీ సీట్లు ఇచ్చి వాళ్ళు ఆ రాజకీయ పార్టీకి అంటగాగుతూ ఉన్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మా దగ్గరకు వచ్చి మేము బీసీలవి, మీరు మమ్మల్ని గెలిపించండి అని చెప్తా ఉన్నారు. మేము గెలిపించి చట్టసభలో పంపిస్తే ఆ రాజకీయ పార్టీలకే ఒత్తాసు పలుకుతున్నారు తప్ప ఈ బీసీ సమస్యల మీద మాట్లాడకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. దానికి అందుకనే మంగళగిరిలో రేపు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇండిపెండెంట్గా అయినా మా మహేష్ గారిని పోటీ చేయించబోతా ఉన్నాం. అదేవిధంగా గుంటూరు 2లో కూడా మరి కుమ్మర క్రాంతి కుమార్ గారు కూడా ఈ జిల్లాలో 2 సీట్లకి ప్రధానమైనటువంటి మరి బీసీ సంక్షేమ సంఘం తరఫున రేపు ఎన్నికల్లో మేము దిగుతా ఉన్నాం. తప్పనిసరిగా ప్రజల యొక్క ఆశీస్సులు మాకు కావాలి, తప్పనిసరిగా మీరు ఆశీస్సులు ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడ బలంగా ఉన్నామో బలమైన చోట మా అభ్యర్థుల్ని గెలిపించుకుంటాకి మేము రాష్ట్ర యంత్రాంగం మొత్తం కూడా పనిచేస్తా ఉన్నటువంటి విషయాన్ని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ బీసీ సోదరులు ఉన్నారు, అనేక రాజకీయ పార్టీలు ఉన్నారు, వచ్చి మేము ఒకటే చెబుతా ఉన్నారు, మేము బీసీవి, మేము బీసీ అభ్యర్థులవి, మమ్మల్ని గెలిపించండి అంటున్నారు. గతంలో చాలా సందర్భాల్లో కూడా గెలిపించాం, గెలిపించినా కూడా బీసీ సమస్యల పట్ల ఎవరు కూడా స్పందించడం లేదు. కేవలంగా ఆ పార్టీలకే అంటగాగుతా ఉన్నారు, ఆ పార్టీలకే తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. కనుకనే బీసీ అభ్యర్థులు ఎక్కడున్నా మేము గెలిపించాలని గతంలో ప్రచారం చేసిన మాట వాస్తవం, ఇప్పుడు కూడా చేసిన మాట వాస్తవం. కానీ ఈ 2024 ఎన్నికల్లో ప్రప్రథమంగా గుంటూరు జిల్లాలో గుంటూరు ప్లస్ మంగళగిరి బలమైనటువంటి అభ్యర్థుల్ని మేము రేపు 24లో పోటీ చేయించబోతా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఏ పార్టీకి అల్టిమేటం చేసేది?
ఒక పార్టీ అని కాదు, మాదే పార్టీ,
మీరు ఏ రాజకీయ పార్టీకి అల్టిమేటం జారీ చేయబోతున్నారు?
అన్ని పార్టీలకి ఏ విధంగా సరే మాకు
ఏ విధంగా అల్టిమేటం? అటు తిరగండి.
జిల్లాకి 3 సీట్లు ఇవ్వమని చెప్పని మా ప్రధానమైనటువంటి డిమాండు. ఆ ప్రధానమైన డిమాండ్ కూడా 3 సీట్లు ఇచ్చినా కూడా మేము గెలిపించినా కూడా మళ్ళీ ఆ పార్టీలతోనే అంటగాగుతూ ఉన్నారు. మా సమస్యలు ఎక్కడ పరిష్కారం కావట్లా. 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చి బీసీలకి ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తున్నారు తప్ప కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము తగిన రీతిలో తగిన సందర్భంలో బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు రాజకీయ పార్టీ మనుగడ ఎక్కడి వరకు వచ్చారు?
మా రాజకీయ పార్టీ ఆల్రెడీ రిజిస్టర్ వచ్చే దశలో ఉంది. కానీ ఈ ఎన్నికలకి మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేము కాబట్టి రాష్ట్రంలో అన్ని జిల్లాలు కూడా, అన్ని నియోజకవర్గాలు కూడా మరి శాస్త్రీయంగా నిబంధనలు పాటిస్తూ ముందు భవిష్యత్తులో ఎన్నికల 29లోకి మాది రాజకీయ పార్టీ మాత్రం 100కి 150% అవతరించబోతా ఉంది. 175 నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు నిలబెడతాం.
ఒకవేళ బీసీ అభ్యర్థులను ఏదైనా రాజకీయ పార్టీ నిలబెడితే వాళ్ళకి మద్దతు ఇస్తారా, వాళ్ళని వ్యతిరేకిస్తారా?
మేము గతంలో నిలబెట్టాము, వాళ్ళకి ఇచ్చాము, కానీ వాళ్ళు మా సమస్యలు పరిష్కారం చేయట్లా. వాళ్ళు ఏ కాడికి ఆ రాజకీయ పార్టీ ఏది చెబితేనే అది వింటున్నారు. కానీ మాకు అనేక సమస్యలు ఉన్నాయి ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో. కులగణాంకాలు చేయమంటే చేయట్లేదు, చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించమంటే కల్పించట్లేదు, మరి సప్లానికి నిధులు కేటాయించమంటే కేటాయించడం లేదు. అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ మహిళా రిజర్వేషన్ ఉంది, ఓబీసీ మా మహిళా వాటా ఎంతో చెప్పట్లేదు. అన్ని రాజకీయ పార్టీలు కూడా త్వరలోనే టార్గెట్ పెడతాం.
కోసం ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కొరకి, ఈ సంఘం యొక్క అభివృద్ధి కొరకి నిరంతరం కూడా మాతో ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి కుమ్మర క్రాంతి కుమార్ కూడా మీరు అందరూ కూడా చప్పట్ల ద్వారా స్వాగతం పలకాలి. అదేవిధంగా సభ్యులు కానీ ఎవరు కూడా బీసీలు అని చెప్పుకోవటమే తప్ప బీసీ వర్గాలకు సంబంధించినటువంటి చట్టసభలో ఎవరు కూడా మాట్లాడకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. అది కూడా ఒక కారణం ఉంది, ఎందుకు మాట్లాడలేనటువంటి విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. వారందరూ కూడా ఒక పార్టీ తరపున గెలిచారు, ఒక సింబల్ మీద గెలిచారు. ఆ పార్టీ ఏది గీత గీస్తే ఆ గీత దాటేటువంటి పరిస్థితిలో వాళ్ళకి అవకాశాలు లేవు అనే విషయం కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కేశవ శంకరరావు గారి నాయకత్వం, కేశవ శంకరరావు గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. మన మహేష్, మన మంగళగిరి, మన మహేష్. మరి ఈరోజు ఒక బలమైన అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడానికి కూడా సిద్ధం అంటున్న మన మహేష్ ని అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా మరి పూర్తి స్థాయిలో బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశవ శంకర్రావు గారి అధ్యక్షతన జిల్లా అభివృద్ధించి మరి అన్ని కుల సంఘ నాయకులు ఇక్కడికి హాజరవటం, వారందరూ మద్దతు ఉండటం కూడా చాలా సంతోషం. జై బీసీ, జై బీసీ.
Hello hello ప్రారంభించాలి.